విశాఖలో ఓ మానవ మృగం దారుణానికి ఒడిగట్టిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. వరుసకు కూతురైన అమ్మాయిపైనే దారుణానికి ఒడిగట్టాడు ఓ దుర్మార్గుడు. సభ్య సమాజం తలదించుకునేలా జరిగిన ఈ ఘటన లోతుల్లోకి వెళ్లే కొద్దీ సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఏపీ బీసీ సమైక్య సంక్షేమ సంఘం అధ్యక్షుడు పెబ్బిలి రవికుమార్ ఈ ఘటనలో నిందితుడిగా ఉన్నాడు. చిన్నతనంలోనే తల్లిని కోల్పోయిన యువతికి ఇతడు బాబాయి వరుస. రవికుమార్ తన భార్య లేని సమయంలో బాధితురాలిపై పలుమార్లు అత్యాచారం చేశాడు. చివరకు ఆమెకు పెళ్లి చేయడమే కాదు, భర్తతో విడిపోయేలా చేసి తన దగ్గరకు చేర్చుకున్నాడు. చివరకు ఆమె గర్భవతిగా ఆసుపత్రిలో చేరినప్పుడు తండ్రిగా రికార్డుల్లో సంతకం చేశాడు. చివరకు ఈ దారుణంపై రెండు వేల ఇరవై మూడులో పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది బాధితురాలు. దీంతో అత్యాచారంతో పాటు మోసం, అట్రాసిటీ కేసులు నమోదయ్యాయి. చివరకు బెయిల్ పొందాడు నిందితుడు. ప్రస్తుతం బెయిల్ రద్దు అవ్వడంతో మళ్లీ నిందితుడిని అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు పోలీసులు.
మా బాబాయ్ మీద నా నాపై లైంగిక దాడులు చేసిన మా బాబాయ్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. నాకు చిన్నప్పటి నుండే తల్లిదండ్రులు లేని మూలాన నా అమ్మమ్మ తాతయ్య నన్ను పెంచి పెద్ద చేశారు. ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళు ముసలైపోయి చనిపోవడం అంటూ జరిగిందో అప్పటి నుండి పెబ్బిలి రవికుమార్ ఇంకా మా పిన్ని నన్ను గార్డియన్గా చూసుకున్నారు. కానీ వాళ్ళిద్దరూ మంచి మనుషులు కాదండి. వాళ్ళు నన్ను ఎంతో బాధించారు. ఇంకా నన్ను నన్ను లైంగికంగా కూడా వేధించాడు. ఆ విషయాలన్నీ కూడా మా పిన్నితో కూడా చెప్పడం జరిగింది. ఎంతో మానసికంగా క్షోభ పెట్టారు. ఈ అరాచకాలన్నిటికీ నేను కేసు వేయడం అంటూ జరిగింది. కొన్నాళ్ళ తర్వాత నాకు సెకండ్ మ్యారేజ్ కూడా చేశారు. అప్పుడు కూడా సేమ్ ఇదే రిపీట్ చేశారు. ఇంకా నేను భరించదలుచుకోలేదు. నేను బయటకు వచ్చి చెప్పాను, కంప్లైంట్ ఇచ్చాను. మమ్మల్ని చంపేస్తానంటూ బెదిరించేవాడు. రిమాండ్కి తీసుకెళ్లారండి. పోలీసు పోలీసు వారు నాకు న్యాయం చేసినందుకు చాలా సంతోషం, కృతజ్ఞతలు అండి. ఇంకా నేను డిఎన్ఏ పరీక్ష కూడా చెయ్యండి. నాకు నా పాపకి ఎంతో జ అన్యాయం జరిగింది. మమ్మల్ని కంప్లీట్గా రోడ్డు మీద పెట్టేశాడు. నాకంటూ ఏమీ లేకుండా చేశాడు. మీరందరూ నాకు సపోర్ట్ చేయాలని నేను బ్రతిలాడుకుంటున్నానండి. నేను పెందుర్తి పోలీస్ స్టేషన్లో మా బాబాయ్ మీద నా నాపై లైంగిక దాడులు చేసిన మా బాబాయ్ మీద కంప్లైంట్ ఇవ్వడం.
విశాఖలో ఓ మానవ మృగం దారుణానికి ఒడిగట్టిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. వరుసకు కూతురైన అమ్మాయిపైనే దారుణానికి ఒడిగట్టాడు ఓ దుర్మార్గుడు. సభ్య సమాజం తలదించుకునేలా జరిగిన ఈ ఘటన లోతుల్లోకి వెళ్లే కొద్ది సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఏపీ బీసీ సమైక్య సంక్షేమం సంఘం అధ్యక్షుడు పెబ్బిలి రవికుమార్ ఈ ఘటనలో నిందితుడిగా ఉన్నాడు. చిన్నతనంలోనే తల్లిని కోల్పోయిన యువతికి ఇతడు బాబాయి వరుస. రవికుమార్ తన భార్య లేని సమయంలో బాధితురాలిపై పలుమార్లు అత్యాచారం చేశాడు. చివరకు ఆమెకు పెళ్లి చేయడమే కాదు, భర్తతో విడిపోయేలా చేసి తన దగ్గరకు చేర్చుకున్నాడు. చివరకు ఆమె గర్భవతిగా ఆసుపత్రిలో చేరినప్పుడు తండ్రిగా రికార్డుల్లో సంతకం చేశాడు. చివరకు ఈ దారుణంపై రెండు వేల ఇరవై మూడులో పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది బాధితురాలు. దీంతో అత్యాచారంతో పాటు మోసం, అట్రాసిటీ కేసులు నమోదయ్యాయి. చివరకు బెయిల్ పొందాడు నిందితుడు. ప్రస్తుతం బెయిల్ రద్దు అవ్వడంతో మళ్లీ నిందితుడిని అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు పోలీసులు.
బాబాయ్ మీద నా నాపై లైంగిక దాడులు చేసిన మా బాబాయ్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. నాకు చిన్నప్పటి నుండే తల్లిదండ్రులు లేని మూలాన నా అమ్మమ్మ తాతయ్య నన్ను పెంచి పెద్ద చేశారు. ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళు ముసలైపోయి చనిపోవడం అంటూ జరిగిందో అప్పటి నుండి.
ఈ దారుణంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, అసలు ఏం జరిగింది?
Yeah, thank you Kavya. విశాఖలో విశాఖ ఏదైతే గోపాలపట్నం సమీప ప్రాంతంలో దారుణం జరిగిందనుకోవచ్చు. ఏపీ బీసీ నాయకుడైన రవికుమార్ దాష్టికాలు అనేవి కూడా వరుసగా బయటకు వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఆయన పలుకుబడితో, ఆయన రాజకీయ అండదండలతో స్వయంగా కూతురు వరుస అయిన కూతురుపై అయితే పూర్తిగా లైంగిక దాడి చేసిన ఘటన అయితే ఈ రోజు విశాఖ నగరంలో అయితే వెలుగు చూసే పరిస్థితి కనబడుతుంది. విశాఖపట్నం పోలీస్ కమిషనర్ దగ్గర బాధితురాలు వెళ్లి తనకు జరిగిన అన్యాయం అంతా కూడా చెప్పే పరిస్థితి కనబడింది. అయితే పోలీసుల ఎంక్వైరీలో మాత్రం ఇక రవికుమార్ పై విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. రవికుమార్ రాజకీయ అండదండలతో పాటు పూర్తిగా తన భార్య అయిన భార్యతో తోడపుత్రులు తన చెల్లెలు కూతురునైతే ఇంట్లో నెట్టి కూడా చాలా వరకు లైంగిక దాడి చేసి కూడా తనని నరక హింసలు పెట్టారు. తన ఆస్తిపాస్తులు కాజేయడానికి ఒక రవికుమార్ చూశాడంటూ కూడా బాధితురాలైతే చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే కోర్టులంతా న్యాయం జరగలేదు ఇన్ని సంవత్సరాలు కూడా అంటూ కూడా బాధితురాలు పోలీస్ కమిషనర్ కి అయితే ఆశ్రయించడం జరిగింది. పోలీసులు అయితే మొత్తం అంతా రవికుమార్ పై మొత్తం అంతా టార్గెట్ పెట్టి మొత్తం ఏదైతే రవికుమార్ చేసిన ఈ దుష్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పోలీసులు కోర్టుకైతే అన్ని హాజరుపరిచి కూడా ఈ యొక్క బెయిల్ అయితే రద్దు చేయించడం జరిగింది. అయితే ఈ రోజు పోలీసులు కస్టడీలోకి తీసుకోవడం కూడా పోలీసులు కస్టడీలో ఉన్నారు ఈ యొక్క రవికుమార్. ఈ రవికుమార్ ఉండడమే కాకుండా పూర్తిగా ఈ యొక్క రిమైండ్ కూడా పద్నాలుగు రోజులు రిమైండ్ కూడా తరలిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే బాధితురాలు అయితే చాలా భయాందోళనకు గురవుతుంది. అయితే పోలీసులు ఎప్పుడైతే ఈ యొక్క రవికుమార్ ని కస్టడీలోకి తీసుకున్న నేపథ్యంలో కూడా ఇప్పుడున్న కూటమి నాయకులు కొంతమంది పోలీసుల ద్వారా ఫోన్ ఫోన్ కాల్స్ ద్వారా ఫోన్లు చేసినట్టు కూడా సమాచారం తెలిసే పరిస్థితి కనబడుతుంది. అయితే పూర్తిగా ఈ యొక్క రాజకీయ నాయకుల అండదండలతో శ్రీకాకుళంలో ఒక వెలుగు వెలిగిన ఈ యొక్క రవికుమార్ అంటే ఏ పార్టీ వస్తే ఆ పార్టీలో కండువా వేసుకొని ఇతను మొత్తం అంతా బయట దందాలు చేయడమే కాకుండా ఇట్లాంటి చాలా నీచమైన వేషాలు వేస్తున్న రవికుమార్ అయితే ఇన్ని రోజులు తప్పించుకున్నాడు. అయితే విశాఖపట్నం పోలీస్ కమిషనర్ అయితే ఎట్టి పరిస్థితుల్లో బాధితురాలకి న్యాయం చేయడానికి అయితే వరుసగా ఒక బాధితురాల దగ్గర మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ తీసుకొని కూడా ఇన్ఫర్మేషన్ అంతా కోర్టుకి హాజరుపరచడం జరిగింది. పోలీసులు పోలీసులు హాజరుపరిచిన నేపథ్యంలో అయితే కోర్టు అయితే ఒక నిర్ణయం తీసుకుంది. ఈ యొక్క రవికుమార్ పై అయితే చాలా వరకు ఈ యొక్క మొత్తం అంతా నిర్ధారాలు అవడంతో కూడా రవికుమార్ కి అయితే పద్నాలుగు రోజు రిమాండ్ కి అయితే తరలించినట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఈ యొక్క రవికుమార్ వరుసగా అయితే ఏదైతే ఈ యొక్క బాధితురాలని ఇన్ని సంవత్సరాలు రెండు వేల ఇరవై మూడులో పెందుర్తి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదయ్యింది. ఈ కేసు నమోదు రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ రోజు వరకు కూడా బాధితురాలు పోరాడుతూనే వస్తుంది. పోరాడుతున్న నేపథ్యంలో ఈ రోజు విశాఖపట్నం పోలీస్ కమిషనర్ దయ వల్ల ఈ యొక్క బాధితురాలికి న్యాయం జరిగిందంటూ కూడా బాధితురాలు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే బాధితురాలు కూడా వరుసగా ఏదైతే ఒక వీడియో ఫుటేజ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సెల్ఫీ వీడియో కూడా స్వతంత్ర టీవీకి పంపించడం జరిగింది. స్వతంత్ర టీవీ వాళ్ళు అయితే మాకు న్యాయం చేయండి అంటూ కూడా మీడియా వాళ్ళు కూడా అడిగే పరిస్థితి కనబడుతుంది. ఇతను ఏదైతే ఏపీ బీసీ సంఘం నాయకుడిగా ఇన్ని రోజులు కొనసాగుతున్న నేపథ్యంలో కూడా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడి ప్రస్తుతం ఉన్న కూటమి నాయకుల దగ్గరికి వెళ్ళి కూడా వాళ్ళందరితో ఫోటోలు దిగి ఆ ఫోటోలు చూపించి బయట అందరినీ కూడా భయపెట్టే పరిస్థితి కనబడుతుంది. అసలు చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి అంటూ కూడా ఈ యొక్క బాధితురాలు అయితే భయపడుతుంది. నాకు న్యాయం జరగకపోవచ్చు, బహుశా నాకు ఇంక నుంచి పోలీస్ కమిషనర్ ఎలాగైతే న్యాయం చేశారో చట్టపరంగా కూడా ఇతనికి శిక్ష పడి నా యొక్క కూతురికి కూడా న్యాయం చేయాలి. నాకు బలవంతంగా కూడా ఇన్ని రోజులు ఇంట్లోని బలవంతంగా మా పిన్నికి చెప్తున్నా సరే ఇలా చేస్తున్నారు బాబాయ్ ఇలా చేస్తున్నారని కూడా మా పిన్ని స్వయం మా పిన్నికి చెప్పినా సరే నన్ను అసలు ఎటువంటి పరిస్థితుల్లో పట్టించుకోకుండా నాకు లైంగిక దాడి మా పిన్ని ద్వారా మా పిన్ని ముందే చేసి కూడా నాకు గర్భ చుచ్చలేక కూడా ఈ యొక్క రవికుమార్ చేశాడంటూ కూడా నా బాధితురాలు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. వరుసగా ఈ యొక్క ఘటనలు ఏవైతే గత కొద్ది రోజుల నుంచి బాధితురాలికి నరక హింసలు పెడుతున్నాడంటూ కూడా బాధితురాలు ఈ రోజు బయటకు వచ్చే పరిస్థితి కనబడుతుంది. విశాఖపట్నం పోలీస్ కమిషనర్ పై ఉన్న నమ్మకం అయితే చాలా నమ్మకం ఉంది. అందుకే కమిషనర్ దగ్గరికి వెళ్తే మాకు న్యాయం జరుగుతుంది అంటూ కూడా వెళ్ళడం జరిగింది. ఎన్ని రాజకీయ ఒత్తిళ్లు వచ్చినా సరే విశాఖపట్నం పోలీస్ కమిషనర్ మాత్రం ఎక్కడ వెనకడుగు వేయకుండా ఒక మహిళకు న్యాయం చేసే విధంగా కూడా విశాఖపట్నం పోలీస్ కమిషనర్ ఈ రోజు పోలీసులు అయితే విశాఖ పోలీసులు నార్త్ ఏసీపీ అయితే కోర్టులో అయితే మొత్తం అంతా రవికుమార్ చేసిన దాష్టికాలన్నీ కూడా మొత్తం అంతా ఆధారాలతో పాటు కోర్టుకి అయితే హాజరుపరచడం మొత్తం అంతా కోర్టుకి ఇవ్వడం జరిగింది.
Right Pradeep,
ఈ యొక్క విషయంలో అయితే పోలీసులు అయితే చాలా న్యాయం చేశారంటూ కూడా బాధితురాలు అయితే మొత్తం అంతా కూడా పోలీసులు అభినందించే పరిస్థితి కనబడుతుంది. Kavya.
right, thank you Pradeep.